Hi, welcome to ABN Indian Kitchen. ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉంటారు కదా, మరి ఉపవాస దీక్ష ముగించిన తర్వాత మరుసటి రోజు అంటే నెక్స్ట్ డే ఎటువంటి ఆహారం తింటే మీరు అదే ఎనర్జీని రీగెయిన్ అవుతారు, ఎటువంటి హెల్దీ రెసిపీ తింటే మీ ఆరోగ్యంగా ఉంటారు అనేది ఇవాల్టి ఎపిసోడ్లో ఇవాల్టి ఏబిఎన్ ఇండియన్ కిచెన్లో మనకు రెసిపీని పరిచయం చేయడానికి మనతో పాటు ఉన్నారు Regency College of Hotel Management chef Viswateja గారు. సో హలో అండి.
నమస్తే అండి.
నమస్తే అండి. ముందుగా మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు కూడా అండి.
Thank you అండి. సో ఉపవాస దీక్ష తర్వాత నెక్స్ట్ డే అంటే చాలా వరకు ఎనర్జీ లాస్ అయి ఉంటుంది, చాలా వీక్ అయిపోతారు.
అవునండి. అవునండి.
సో నెక్స్ట్ డే అసలు ఎటువంటి రెసిపీ తీసుకుంటే, ఎటువంటి ఆహారం తింటే మంచిదంటారు?
యాక్చువల్లీ లైక్ మొత్తం ఫాస్టింగ్ ఉండి లైక్ ఏం తినకుండా ఉంటారు కాబట్టి దీక్ష అయిపోయాక తినడానికి అంటే హెవీగా కూడా ఫుడ్ తినడానికి వీలు ఉండదు. హెవీగా తింటే లైక్ స్టమక్ లైక్ అలాంటి ఇష్యూస్ వస్తాయి, గ్యాస్ ట్రబుల్ యాజ్. సో వచ్చేసి ఇప్పుడు మనకు ప్రజెంట్ మొత్తం మిల్లెట్స్ అనేసి చాలా బాగా వాడుతున్నారు చాలామంది. ప్రజెంట్ అయితే చాలామంది ఫోకసింగ్ మోర్ ఆన్ మిల్లెట్స్ అనమాట. మిల్లెట్స్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. So light food and heavy good nutritional values ఉంది కాబట్టి మిల్లెట్స్ తోటి మనం ఇప్పుడు millets fritter, upma fritters, millet upma fritters ఒకటి చేస్తున్నామండి. అండ్ మిల్లెట్ పాయసం, అవి రెండు ఇప్పుడు చూపిస్తాను నేను మీకు.
ఓ సో మిల్లెట్ ఫ్లెటర్స్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం.
ఓకే అండి. ఎస్. నూనె, జీలకర్ర, ఆవాలు, తురిమిన అల్లం, తురిమిన వెల్లుల్లి, తురిమిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సామలు, కొర్రలు, సన్నరవ్వ, ఉప్పు, బ్రెడ్ క్రమ్, మైదా పిండి.
ఇప్పుడు తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా?
ఓకే, తయారీ విధానం చూద్దాం.
మిల్లెట్ ఉప్మా ఈ మధ్య అంటే మిల్లెట్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా, మరి మిల్లెట్స్లో మనకు చాలా రకాలు ఉంటాయి.
ఎస్.
సో ఉప్మాకి మరి మీరు ఏ రకం తీసుకున్నారు?
ఇప్పుడు సామలు అండ్ కొర్రలు మనం తీసుకున్నామండి, రెండు రకాలు. ఎందుకంటే ఇవి దబ్బున కుక్ అయిపోతుంది అండ్ ఉప్మాలాగా ఈజీగా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఆఫ్టర్ హెవీ ఫాస్టింగ్ ఉండేసి కంటిన్యూ ఒకటేసారి డైజెస్ట్ సిస్టమ్ అనేది కొంచెం స్లో డౌన్ అయిపోతుంది.
అవును.
సో ఎనర్జీ అనేది కొంచెం క్విక్లీ అవసరం కాబట్టి బాడీ రీగెయిన్ చేయడానికి మనం లైట్ ఫుడ్ తీసుకోవాలి and good nutrition values, minerals అన్న ఫుడ్ కాబట్టి ఇది చేస్తున్నాం మనం.
ఓకే, అంటే ప్రీవియస్ డే ఏమీ తిని ఉండరు కదా, సో ఫ్రూట్స్, కొంతమంది ఫ్రూట్స్ కూడా తీసుకోరు బేసిక్లీ.
ఎస్, అవునండి. వాళ్ళకి
సో అలాంటి వారు డైరెక్ట్గా మిల్లెట్ అనేది ప్రిఫర్ చేయడం ఎటువంటి ప్రాబ్లం లేదంటారు.
ఇది చాలా లైట్ ఫుడ్ అండి, మరి అంత హెవీ అన్నట్టు కాదు. అండ్ ఫ్రూట్స్ అనేది కామన్లీ.
సో మనం ఒకసారి ప్రిపరేషన్ చూద్దాము ఎక్కడి వరకు వచ్చింది.
ఓకే, ఎస్.
ఫస్ట్ ఇప్పుడు ఏం చేయాలన్నా?
ఫస్ట్ మనం ఆయిల్, కొంచెం ఆయిల్ తీసుకొని మనం ఆయిల్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ అండి తీసుకోవడము.
ఆవాలు అర టీ స్పూన్, కొంచెం దూరంగా వేగనివ్వాలి. కొంచెం జీలకర్ర, అల్లం
జీలకర్ర, అల్లం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ ఓకే.
చిన్నగా తురిమిందండి ఇది, వెల్లుల్లిపాయలు.
వెల్లుల్లి జనరల్లీ అల్లం అండ్ వెల్లుల్లి మిక్స్ చేసిన పేస్ట్ వేసేస్తారు కదా అందరూ.
అవునండి, పేస్ట్ ఉంటుందండి, కానీ ఆ ఫ్రెష్నెస్ అనేది ఉండదు మనకి, ఆ టేస్ట్ అనేది రాదనమాట అందులో.
ఓకే.
అందుకనేసి మనం ఫ్రెష్ చేసుకునేదే బెస్ట్, చాలా
సో ఇలా సపరేట్ సపరేట్గా గ్రీట్ చేసి వేసుకోవడం బెస్ట్ అంటారా?
సపరేట్ చేసిందే బెస్ట్ అండి. ఎందుకంటే ఎంత ఏది ఎంత దాన్ని సమపాలు అలా వేసుకోవడానికి ఈజీగా చాలా సులువుగా ఉంటుంది.
చిల్లీ కూడా ఎంత వేయచ్చు అంటారు? చిల్లీ ఒక
ఇది వచ్చేసి చిల్లీ అంటే మనకి తీసుకుని పెట్టండి, యాజ్ ఫాస్టింగ్ కాబట్టి ఇప్పుడు చాలా తక్కువ వేసుకుంటేనే బెస్ట్. అట్లీ ఒక చిల్లీ చాలండి, అంతే. ఒక చిన్నది సన్నగా తురిమింది వేసుకోవాలి. దూరగా పోసు అనేది ఒకసారి వేగాక కొంచెం వేగనివ్వాలి, ఆ స్మెల్ అనేది లైక్ వస్తుంది.
వస్తుంది, ఆల్రెడీ స్మెల్ వస్తుంది వేగినట్టు.
ఆల్రెడీ లైక్ జింజర్ గార్లిక్ అనేసి చిల్లీ
అవును, మంచి స్మెల్ వస్తుంది.
అది అనేది లైక్ వాసన అనేది లైక్ రావాలి. ఒకసారి ఆయిల్లో కొంచెం వేగాక మనం మిల్లెట్స్ని ఆల్రెడీ 2 టైమ్స్ లైక్ వాష్ చేసి పెట్టింది. ఇది ఒక 50 గ్రామ్స్ వరకు లైట్గా ఒక 1 అవర్ నానబెట్టేసుకుంటే కూడా ఇంకా చాలా మంచిది యాక్చువల్లీ. సో దబ్బున మీన్ కుకింగ్కి ఎక్కువ టైం అనేది పట్టదనమాట.
కొంచెం కుకింగ్ ఈజీ అవుతుంది.
ఎస్, అవును. యాక్చువల్లీ ఉప్మా అంటే నార్మల్గా వాటర్ ఫస్ట్ వేడి చేసేసి రవ్వ వేస్తారు.
అవును
సో రవ్వ అనేది సపరేట్గా వేయించుకొని పెడతారు.
అవును
సో మనం ఏంటంటే ఒకటేసారి ఫస్ట్ రవ్వను అలాగే లైక్ ఇలాగే వేయించేసి మనకి ఎంత వాటర్ కావాలో 1:2 రేషియో లాగా వాటర్ పోసేసుకొని, యాక్చువల్లీ మిల్లెట్స్కి 1:3 రేషియో వాటర్ పడుతుందండి కుక్ కావడానికి.
అవును.
ఎందుకంటే మీరు ఇవి మిల్లెట్స్ చాలా హార్డ్ అనమాట కంపేరింగ్ విత్ రవ్వ.
సో ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టిన తర్వాత
సో దాని గురించి నానబెట్టినాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఇందులో అంత టైం ఏం పట్టదు. సో కొంచెం వెంటనే కుకింగ్ అనేది అయిపోతుంది.
వాటర్ క్వాంటిటీ కూడా తగ్గించవచ్చు అనుకుంటా.
వాటర్ క్వాంటిటీ అంటే మనకి ఉప్మాలా కాబట్టి జస్ట్ 1:2.5 రేషియో is okay అండి.
ఓకే.
ఒకవేళ నానబెట్టకపోతే మాత్రం 1:3 రేషియో పెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుంటే ఏంటంటే దబ్బున కుక్ అవ్వడం అనేది ఈజీగా ఉంటుంది, టైం అనేది సేవ్ అవుతుంది.
సో ఫ్రై అనేది, ఎస్, ఫ్రై అనేది ఎంత టైం చేయాలంటారు?
లైట్గా కొంచెం పచ్చి వాసన అనేది కొంచెం పోయే వరకు, సో that taste అనేది ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇది వాటర్ వచ్చేసి మనకి 1:2 రేషియోలో తీసుకున్నాం, ఎందుకంటే నానబెట్టాం కదా ముందే మనం, అందుకు 1:2 రేషియోలో తీసుకున్నాం మనం.
అవును.
బేసిక్గా చాలా లైట్గా ఉంది ప్రిపరేషన్ చూస్తుంటే, ఎక్కువ మసాలాస్ ఏం లేవు అసలు.
చాలా అంటే చాలా లైట్ అండి ఇది. అండ్ అస్సలు ఏం లేదు. ఎందుకంటే హెవీ స్పైసీ అనేది తీసుకోవడానికి వీలుండదండి. ఎందుకంటే ఫాస్టింగ్ కదా, ఎంప్టీ స్టమక్ తోటి స్పైసీనెస్ అనేది చాలా ఎఫెక్ట్ అవుతుంది. మళ్ళీ గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అనేసి అలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. సో ఇది చాలా లైట్ ఫుడ్ అండి ఇది తీసుకోవడానికి. అండ్ ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఇది. అలా అని కూడా ఏం లేదు, లైక్ పెద్దలు పిల్లలు అనేసి అలా ఏం లేదు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఇది అందరికీ చాలా హెల్తీ అండ్ న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఫుడ్ అండి ఇది.
అవును. అండ్ వెజ్జీస్ కూడా ఎక్కువ మంది ఉప్మాలో వెజ్జీస్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు, క్యారెట్స్ అని.
వెజ్జెస్ అంటే మనకు ఒకవేళ కావాలి అంటే దాన్ని బట్టి అలా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అంటే ఇప్పుడు ఇందులో beans, green peas, carrot, potato దాన్ని బట్టి అలా వేసుకోవచ్చు.
అవును,
కాకపోతే ఏంటంటే మనం కొంచెం ఓన్లీ ప్లెయిన్ ఉప్మా కోసం అనేది వెళ్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
స్మెల్ కూడా చాలా బాగుందండి.
ఎస్, ఇందులో మనకి యాక్చువల్లీ కావాల్సినంత ఉప్పు వేసుకోవాలండి ఇందులో కొంచెము.
ఇన్ జనరల్ తక్కువ వేసుకోవాలంటున్నారా లేదా ఫాస్టింగ్ నెక్స్ట్ డే తక్కువ వేసుకోవాలంటున్నారా?
ఇన్ జనరల్లీ అంటే లైక్ డిహైడ్రేషన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది యాక్చువల్లీ వాటర్ వల్ల. వాటర్ అనేది బాగా కన్సంప్షన్ అనేది చేస్తారు. సమ్ సాల్ట్
సో సాల్ట్ అనేది ఇన్ జనరల్ తక్కువగా వేసుకోవడం బెస్ట్ అంటున్నారు.
తగినంత, చాలా మటుకు. అండ్ ఈవెన్ రీసెంట్లీ లైక్ సర్వేలో కూడా తెలియంది చాలా మటుకు హెల్త్ ఇష్యూస్ అనేసి very young people are getting into.
అవును
And ఇది చాలా తక్కువ సమయంలో కూడా అవుతుంది. నార్మల్గా ఎప్పుడైనా అన్ఈజీ అనిపించినప్పుడు, లైక్ అంత ఎనర్జీ లేకుండా లైక్ ఆఫీస్ నుంచి రాగానే ఎవరికైనా చేసుకోవాలనిపించినా కూడా చాలా ఈజీగా అయిపోతుందండి ఇది.
అవునండి, చాలా ఈజీగా ఉంది. అండ్ మీరు చెప్పినట్లు హెల్దీ వైజ్ కూడా
హెల్త్ వైజ్ చాలా అంటే చాలా ఈజీగా ఎనర్జీ అనేది బూస్ట్ అవుతుందండి బాడీలో. తినడం కూడా చాలా ఈజీ, అంత ఎక్కువ కష్టం కూడా కాదు, ఈజీ.
పిల్లలకి పెట్టాలంటే నాకు తెలిసినంత వరకు కొన్ని వెజ్జీస్ యాడ్ చేస్తే కొంచెం వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
వెజిటేబుల్స్ అనేది యాడ్ చేస్తే ఇంకా హెల్త్ వైజ్ చాలా మంచిదండి. ఈవెన్ ఫైబర్ అనేది చాలా హెల్తీకి చాలా మంచిది, చాలా మంచిది.
సో సపోజ్ పిల్లల విషయానికి వస్తే వాళ్ళకి ఎలాగా అంటే దాన్ని మాడిఫై చేసి పెట్టచ్చు అంటారు?
ఇప్పుడు వీటిలో యాక్చువల్లీ డిఫరెంట్ మనం కొంచెం డ్రై ఫామ్లో చేసుకొని వీటిని ఫ్రిటర్స్ లాగా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసేసి క్రంబింగ్ మెథడ్లో వెళ్ళేసి మనం డీప్ ఫ్రై చేసి కూడా అలా కూడా పెట్టవచ్చు పిల్లలకి. ఇందులో ఇప్పుడు వెజిటేబుల్స్ డిఫరెంట్ వెజిటేబుల్ యాడ్ చేసి కూడా ఇవ్వచ్చు. ఒకవేళ లేదు అంటే ఇది కోల్డ్లో కూడా సాలెడ్ లాగా కూడా ఇవ్వచ్చు అండి. మిల్లెట్స్ యాక్చువల్లీ ఇప్పుడు రీసెంట్లీ మిల్లెట్స్ని సాలెడ్లా కూడా ఇవ్వచ్చు అనమాట.
వావ్,
By adding some fruits, fresh fruits add చేసేసి సాలెడ్ లాగా విత్ డ్రెస్సింగ్ తోటి ఇవ్వచ్చు.
ఈ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఎస్ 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 millets అంటే విత్
మిల్లెట్స్లో ఫ్రూట్స్ సర్వ్ చేసి ఇవ్వడం అనేది ఎటువంటి హెల్త్ మళ్ళీ స్టొమక్లో ఏమన్నా ఇష్యూస్ రావంటే ఈ కాంబినేషన్ నేను ఫస్ట్ టైం వింటున్నాను.
అలా ఏం లేదండి యాక్చువల్లీ లేదండి. ఇప్పుడు యాక్చువల్లీ కోల్డ్లో కాకపోతే మిల్లెట్స్ ఇలా వేడిగా కాదు, మిల్లెట్స్ని సపరేట్గా బాయిల్ చేసేసి పెట్టేసుకొని కోల్డ్ చిల్ అయ్యాక దాంట్లో వెజిటేబుల్స్ ఎలా మనం వేడిగా వేస్తామో సేమ్ అలాగే కోల్డ్గా సర్వ్ చేసుకోవాలి అంటే ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి.
ఓకే,
ఫ్రూట్స్ తోటి with little some oil, vinegar, dressing తోటి వేసుకోవచ్చు.
వండర్ఫుల్ అండి, వండర్ఫుల్.
చాలా బాగుంటుందండి.
సో ఒకసారి చూద్దామా?
ఇది ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసిందండి.
అవును, సో ఇన్ జనరల్ ఉప్మాలో అయితే మనం కొంచెం పసుపు వేసుకోవడం, మసాలాస్ వేసుకోవడం చూస్తూ ఉంటాం కదా, కారం పౌడర్ కూడా వేస్తూ ఉంటారు.
ఎస్, ఈ కారం అంటే అవునండి,
కానీ ఇక్కడ మనం చాలా సింప్లిఫై చేసి చేసాము. మీరు టర్మరిక్ పసుపు కూడా అంటే ఏం వాడలేదు మిగతావి ఏమి.
టర్మరిక్ అనేది ఇప్పుడు మనం ఇది సింపుల్గా అనేసి వెళ్ళమండి. యాక్చువల్లీ శివరాత్రి బేస్లో కాబట్టి ప్రజెంట్ యాజ్ ఆ కాన్సెప్ట్లో పెట్టుకొని ఇప్పుడు దృష్టిరీత్యా మనం ఇప్పుడు సింపుల్గా అనేసి చేసాం. ఎందుకంటే ఫస్ట్లో ఉంటారు కాబట్టి లైక్ మళ్ళీ తర్వాత పూజ చేసుకున్న తర్వాత వెంటనే తినడానికి అనేసి వెరీ క్విక్లీ అయిపోతుంది. టర్మరిక్ అనేది ఆప్షనల్ అండి. మనం యాజ్ యాంటీసెప్టిక్ టర్మరిక్ మనం వాడని డిష్ అంటూ ఉండదు యాక్చువల్గా. బట్ ఇందులో ఉప్మాలో యూజువల్లీ టర్మరిక్ అనేది వేస్తే కలర్ అనేది కొంచెం డిస్కలర్ అయిపోతుంది, అందుకనేసి అంతే ఏం లేదు మనం వేయకపోవడానికంటే.
అవును, ఓకే,
అండ్ మీరు చూడొచ్చు ఆల్రెడీ జింజర్ గార్లిక్ యాక్చువల్లీ చాలా ఫ్లేవర్ అనేది కూడా చాలా ఫుల్గా వస్తుంది, ఫ్లేవర్ఫుల్.
అవును. ఒకసారి చూసారనుకోండి ఎంత చక్కగా ఉందంటే, చాలా లైట్గా ఎవరైతే కొంచెం లైట్ ఫుడ్ తినడానికి ఇష్టపడతారు, హెవీగా తినకుండా అండ్ హెల్దీ వేలో ప్రిఫర్ చేస్తారో వాళ్ళకి I think this the best option.
లాస్ట్లో కొత్తిమీర తోటి ఫినిష్ చేద్దామండి, అయిపోయింది.
Yes, వేడి వేడి మిల్లెట్ ఉప్మా రెడీ అయిపోయింది.
ఎస్,
నాకు తెలిసి 5 minutes కంటే తక్కువ అని చెప్పాను, బట్ 5 minutes అయితే దాటింది. చాలా తక్కువ టైం కుకింగ్ చూసుకున్నట్లే చాలా క్విక్గా చేశారు.
వెరీ క్విక్లీ అండి. చాలా దీనికి కావాల్సిన పదార్థాలు అయితే లైక్ చాలా ఈజీ అంటే ఈజీ, సింపుల్. సో వెజిటేబుల్స్ అనేది అంటే కొంచెం టైం టేకింగ్ థింగ్ అనేది ఉంటుంది యాక్చువల్లీ, కొంచెం స్లో డౌన్ కుకింగ్ అవుతుంది, అంతే ఏం లేదు.
అవును
వెజిటేబుల్స్ అనేది మనం హెవీగా కొంచెం హెవీ అయిపోతుంది కూడా ఇంకొకటి చెప్పాలంటే.
అవును, మిల్లెట్
సో అది కొంచెం హెవీనెస్ కోసం అనేసి తగ్గించడానికి ఇది. ఒకవేళ వెజిటేబుల్స్ వేసుకుంటే మనం ముందే వాటర్ బాయిలింగ్ పెట్టేసి వెజిటేబుల్స్ వేసి వన్స్ బాయిల్ అయ్యాక మిల్లెట్స్ వేసుకొని కుక్ చేసుకోవాలి.
బాయిల్ తర్వాత అండ్ ఆల్రెడీ మిల్లెట్ కూడా కొంచెం ఫిల్లింగ్ ఇస్తుంది అనమాట, బాగా హెవీ ఫీలింగే ఇస్తుంది.
ఎస్, ఎందుకంటే ఇది ఆల్రెడీ లైక్ ఇంకా ప్రాసెసింగ్ అన్నమాట, it's like boil అవుతుంది ఇంకా యాక్చువల్ చెప్పాలంటే. సో 1:2 రేషియో మాయిస్ట్ అనేది కూడా ఎక్కువ తీసుకుంది కాబట్టి కొంచెం ఇంకా ఎక్కువ అవుతుంది అలా అనేసి
ఓకే, సో అయిపోయింది ఆల్మోస్ట్.
అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి మిల్లెట్ ఉప్మా రెడీ అయిపోయింది, సర్వ్ చేసుకుందాము.
సో ఇంత హాట్ వెదర్లో వేడి వేడి ఉప్మా చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో.
అండ్ ఈ సమ్మర్కి ఇది చాలా healthy food also, millets actually చాలా సల్వ చేస్తుంది, బాడీ టెంపరేచర్ కూల్ డౌన్కి చాలా యూస్ఫుల్ కూడా అవుతుంది.
అంటే మనం కుక్ చేసుకున్న రెసిపీని బేస్ అయి ఉంటుందేమో నాకు తెలిసి, అవునా?
ఎస్,
సో ఇలా రెడీ అయిపోయిన ఉప్మాని, మిల్లెట్ ఉప్మాని చూసారా, రెడీగా చిన్నపిల్లలు ఎలాగా బౌల్ పెట్టుకొని ప్లేట్ పట్టుకొని నిలబడతారో అలాగే ఉంది నా పరిస్థితి రైట్ నో.
ఇది ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్ వాళ్ళకి యాక్చువల్లీ చాలా ఇష్టపడతారండి. చిన్నపిల్లలు అయితే ఇంకా మరీ మరీ ఇష్టంతో తింటారు.
చాలా చక్కగా గార్నిష్ చేశారండి, చాలా బాగుంది చూడ్డానికి. సో ఇప్పుడు వేడి వేడి ఉప్మా టేస్ట్ చేయబోతున్నాం.
చాలా బాగుంది. యాక్చువల్లీ మాట్లాడాలా తినాలా అర్థం కావట్లేదు, అలా ఉంది. చాలా లైట్గా నైస్. అండ్ ఫాస్టింగ్ తర్వాత రోజు తినాల్సిన ఫుడ్ అంటే ఇదే అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా లైట్గా, మసాలాస్ కూడా లేవు, చాలా చక్కగా గార్నిష్ చేశారు. నాకు టేస్ట్ కూడా చాలా బాగా నచ్చింది.
ఎస్ అండి.
చాలా బాగా చేశారండి.
ఎస్ అండి. యాక్చువల్లీ ఇది కాలేజ్లో మేము ప్లేటింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. Actually culinary being a culinary college, so very important about how we plate the food. It is not only cooking, వంట చేయడం ఒకటే కాదండి, ఆర్ట్ అనేది యాక్చువల్లీ how ఎలా డెకరేషన్ గార్నిష్ చేయడం అనేది అది కూడా చాలా చాలా important. That is what we teach in our college.
Wonderful అండి. ప్రతి ఒక్కటి పిన్ పాయింటెడ్గా, అంటే కుక్ చేయడానికి ఇంత టైం అవ్వలేదు కానీ garnish చేయడానికి అయితే చాలా టైం పడింది.
Yes, that is really because it's an art అండి. That is called art actually. That is what really takes time.
So మనం ఇప్పుడు హాట్ అయితే టేస్ట్ చేసాము. మరి స్వీట్, నెక్స్ట్ ఐటమ్ స్వీట్ ఏదైనా చేద్దామా? ఎందుకంటే చాలామంది స్వీట్ తినడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు కదా.
Yes, అవునండి. ఇప్పుడు మనం సేమ్ ఇదే మిల్లెట్స్ తోటే మనం పాయసం చేస్తున్నాం.
సో
Millet పాయసం.
మిల్లెట్స్ తోటే పాయసం చేయబోతున్నామా?
ఎస్,
మిల్లెట్ పాయసానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దామా?
సరే అండి. ఉడికిచ్చిన కొర్రలు, పాలు, సామలు, పంచదార, యాలకుల పొడి, బాదాం, పిస్తా, జీడిపప్పు, నెయ్యి.
ఇప్పుడు తయారీ విధానం చూద్దామా?
చేద్దాం. ముందుగా అండి మనం యాక్చువల్లీ మిల్లెట్స్ అనుకున్నాం కదా, లిటిల్ మిల్లెట్స్ అంటారండి. ముందే మనం ఒక 1:1 రేషియోలో బాయిల్ చేసి పెట్టేసుకున్నాం. With water 1:1 ratio boil చేసుకుని పెట్టుకున్నాము. దీన్ని ఇప్పుడు మనం పాలల్లో వేసి, పాలు వేసి ఉడికించుకోవాలి.
ఓకే, సో ఫస్ట్ మిల్లెట్స్ వేసిన తర్వాత మిల్క్ వేయాలంటారా?
మిల్లెట్స్ కొంచెం ఎస్
బాయిల్ అయిన మిల్క్ వేస్తున్నాం, రైట్?
ఎస్ బాయిల్ అయిన వేడి చేసిన మిల్క్ వేసుకుందామండి.
అండ్ దీంట్లో కూడా కొంతమంది లో ఫ్యాట్ మిల్క్ అని రకరకాల మిల్క్స్ కూడా వాడుతూ ఉంటారు డైట్ ఓరియంటెడ్ చూసుకున్నట్లయితే.
ప్రజెంట్ అంటే ఇప్పుడు అండి చాలా మార్కెట్లో మనకు దొరుకుతున్నాయండి అవైలబుల్. లైక్లో ఫ్యాట్ అనేసి, like heavy full cream milk అనేసి డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతున్నాయి. బట్ ఇది డెజర్ట్ బేస్ కాబట్టి మనం కొంచెం రెగ్యులర్ మిల్కే బెస్ట్ అండి. మరి అంత హెవీ అనను, లైక్లో ఫ్యాట్ అయితే అది టేస్ట్ అనేది కుదరదు అనమాట డెజర్ట్ కాబట్టి.
యా, అవును.
సో మనం రెడ్యూస్ చేసుకోవచ్చు స్వీట్నెస్ని. స్వీట్నెస్ తగ్గించేస్తే సరిపోతుంది మనకి స్వీట్.
సో ఇలా బాయిల్ చేసిన మిల్లెట్స్ ఎప్పుడైతే మిల్క్లో వేస్తున్నామో ఇది కొంచెం ఉండలు పడుతుంది, అది మనం చూసుకోవాలన్నమాట.
ఎస్,
సో ఆ ఉండలు కూడా పడకుండా నీట్గా కొంచెం మిక్స్ చేసేయాలి మిల్క్లో.
అంటే ఇది ఆల్రెడీ మనం వేడి చేసుకున్నాం కదా, అందుకనేసి ఇప్పుడు పాలు వేసాం కదా. ఇవి యాక్చువల్లీ వేడిగా ఉన్నప్పుడు చేస్తేనేమో మనకి ఉండలనేది కట్టదు. సో దాని గురించి కొంచెం వేడే వరకు కొంచెం కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటడం లాంటిది అవుతుందండి.
ఓకే. అండ్ అంటే ఇప్పుడు మిల్లెట్స్ ఆల్రెడీ మనకి ఎంత కావాలో క్వాంటిటీ తీసుకున్న తర్వాత కాసేపు నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత బాయిల్ చేయాలి, అంతే కదండి?
ఎస్, అంతే అండి.
ఫస్ట్ ప్రాసెస్ అయితే ఇది.
సో ఎన్ని మినిట్స్ ఇప్పుడు మనం ఇలాగా బాయిల్ చేయాలంటారు?
ఇది బాయిల్ అవ్వడానికంటే మనకి ఎక్కువ సేపు పట్టదండి. హార్డ్లీ లైక్ 2 మినిట్స్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి మనం కొంచెం ఉండలు కట్టకుండా కలుపుకోవాలి కొంచెం. ఎందుకంటే పాలు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టాం కాబట్టి మిల్లెట్స్ని కొంచెం ఉండలు అనేది పడుతుంది.
అవును.
సో కొంచెం కలుపుకోవాలి.
సో అలా కలుపుతూ ఉండాలి, అది కొంచెం బాయిల్ అయ్యే వరకు.
ఎందుకంటే పాలు అనేది కొంచెం అడుగంటదండి.
అవును. ఓకే. సో అలా మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. అండ్ నెక్స్ట్ పాయసం అనగానే అందరికీ చాలా చాలా ఫేవరెట్ ఉంటుంది. చిన్నవాళ్ళు, పెద్ద పిల్లలు, సారీ పెద్దవాళ్ళు అందరూ కూడా, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళు కూడా అందరూ పాయసం ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే స్వీట్ కాబట్టి.
ఎస్, అవునండి.
అండ్ ఇప్పుడు దాంట్లో కూడా మనం మిల్లెట్ పాయసం చూస్తున్నామంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
ఎస్,
సో నెక్స్ట్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక్కసారి కొంచెం ఒక్క బాయిల్ వచ్చేస్తే 1% ఏదైతే ఉందో మనకి మిల్క్లో మిల్లెట్స్ అనేవి కుక్ అయిపోతుంది. అంతలోపు మనం నట్స్ని కొంచెం ఒకసారి ఫ్రై చేసుకుందాం.
ఎస్.
గీలో రోస్ట్ చేసుకుంటే గార్నిషింగ్కి యాడ్ చేయడానికి బాగుంటుంది.
ఓకే.
డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకుంటున్నామండి.
నెయ్యి. ఓకే.
కొంచెం గీ వేసుకుని వేరే ప్యాన్లో.
2 స్పూన్స్ ఆఫ్ ఘీ సరిపోతుంది కదండి?
ఎస్, చాలండి.
సో కాజు, పిస్తా, బాదాం
ఎస్, ఇది పిస్తా ఇంకా బాదం వచ్చేసి మనం ఆల్రెడీ హాట్ వాటర్లో వేస్తే స్కిన్ పీల్ చేయొచ్చు.
ఈజీగా.
ఎస్, స్కిన్ తీసేస్తే కొంచెం ఈజీ టు ఫైనలీ స్లైస్ చేసుకోవడానికి ఉంటుందండి.
మంచి టిప్ చెప్పారు మా వ్యూవర్స్ అందరి కోసం.
ఎస్,
హాట్ వాటర్లో పిస్తా ఇంకా బాదాం వేస్తే దాన్ని ఈజీగా పీల్ చేయొచ్చు అంటున్నారు. మీరు కూడా ఒకసారి ఫాలో అవ్వండి ఈ టిప్. అండ్ ఇప్పుడు జరా లైట్గా రోస్ట్ చేసిన తర్వాత కాజు, ఇక్కడ కాజు కూడా వేసారండి. కాజు కాదు, బాదాం.
కాజు, ఇది బాదం వైట్ అండి.
ఓకే.
ఇది గ్రీన్ వచ్చేసి పిస్తా.
ఎంత చక్కగా బాదాం కట్ చేశారంటే అసలు కాజు బాదంలో నాకు డిఫరెన్స్ కనిపించలేదు. ఆల్మోస్ట్ డన్ అనుకుంటా.
ఎస్
లో ఫ్లేమ్ మీద చేయడం చాలా ఇంపార్టెంట్.
ఎస్ అండి, లేకపోతే లైక్ వెంటనే మాడిపోవడం లాంటిది, లైక్ డిష్ అంతా స్పాయిల్ అయిపోతుందండి.
నేను కూడా ఒకసారి దీన్ని ఇది I think ఇది ఒకటే మనకు ఈజియెస్ట్ వర్క్ అనమాట.
ఓకే,
<laughs> జస్ట్ లైట్గా రోస్ట్ చేయడమే కదా. కొంచెం మనం ఫ్లేమ్ ఇంక్రీజ్ చేద్దామా? కిస్మిస్ వేయలేదండి మనం.
స్లోగా టెంపరేచర్ ఏంటండి,
నేను ఇక్కడ ఒక నోటీస్ చేశాను, కిస్మిస్ లేదు ఎందుకు?
నట్స్ అనేది లైక్ అన్ని ఆప్షనల్ అండి. ఇప్పుడు యాక్చువల్లీ కొంతమందికి అది కొంచెం సాగీగా ఉండి స్టిక్కీగా అనిపిస్తుంది అనేసి మోస్ట్లీ ప్రిఫర్ చేయరు అంతే.
స్టిక్కీగా ఉంటుంది, కొంతమంది ప్రిఫర్ చేయరు పాయసంలోకి అండ్ కదా.
ఎస్, బట్ ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చండి, ఆప్షనల్ it is అండి.
సో మీకు కావాలంటే ఎండు ద్రాక్ష కూడా వేసుకోండి.
ఓకే, లైట్గా కలర్ మారిందండి, Colour light golden brown వచ్చేసిందండి.
అండ్ రైట్ now అయిపోయింది. Yes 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 yes.
So తీసేద్దాం.
ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిల్లెట్స్ పాయసం తీద్దామా?
ఎస్
యా, బాయిల్ అయిపోయింది ఆల్రెడీ మిల్క్లో. ఇది ఆల్మోస్ట్ కొంచెం దగ్గరికి అయినప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట.
ఎస్ ఇది ఎలా అంటే మనకు కొంచెం ట్రాన్స్పరెంట్ లాగా అయిపోతుందండి కుక్ అయింది అనడానికి.
ఎక్కువగా మిల్లెట్స్ అనేది ఎప్పుడు బాయిల్ అయ్యాయి అనేది కొంచెం మనకు తెలియదు అనమాట. అది ఎలా మనం కనిపెట్టాలంటారు? ఐదర్ it is పాయసం కావచ్చు, లేదా మనం రైస్ వేలో కుక్ చేసుకున్నా కూడా ఎట్లా తెలుస్తుంది అది కుక్ అయిందని?
ఇది మనకు కుకింగ్ అంటే కుక్ అవ్వగానే లైక్ బ్రేక్ అవుతుందండి. యాక్చువల్లీ కొంచెం ట్రాన్స్పరెంట్ అయిపోయి ఈజీగా తెలిసిపోతుంది. క్రాక్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. గ్రెయిన్స్ అనేవి హోల్ ఉండదు, హోల్గా అనేది ఏమి ఉండదు అనమాట ఇది.
సో అలా ప్రాపర్గా గ్రెయిన్స్ అన్నీ బ్రేక్ అయినప్పుడు it is cooked.
Yes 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 yes
చాలా వేడి వేడిగా ఉంది. మరి ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నాం?
మనం ఇప్పుడు షుగర్. ఎస్ ఎస్
ఇప్పుడు మనం షుగర్ వేస్తున్నాం. సో షుగర్ క్వాంటిటీ ఎంత వేయాలంటారు?
షుగర్ అంటే యాక్చువల్లీ అండి ఇప్పుడు మనం ఆల్రెడీ 50 గ్రామ్స్ తీసుకున్నాం కాబట్టి హార్డ్లీ 50 గ్రామ్స్ షుగర్ ఓకే అండి.
ఓకే, సో కరెక్ట్గా ఉంటుందంటారా?
ఒకవేళ కొంచెం ఎక్కువ తినే వాళ్ళకి 75 గ్రామ్స్ తీసుకోవచ్చు.
డన్. సో షుగర్ కూడా వేసిన తర్వాత కరిగిపోయినట్టుంది.
ఇంకోటి మనం ఆల్రెడీ పాలు కూడా చాలా బాగా మరగబెట్టాం కాబట్టి సో ఆల్రెడీ స్వీట్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది అందుకు.
అవును. సో నెక్స్ట్ మనం ఇప్పుడు ఏమైపోతున్నాం?
ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం మనం యాలకుల పొడి హాఫ్ స్పూన్ వేసుకోవాలండి.
స్మెల్ అయితే చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఎంత బాగుందో అసలు, ఫెస్టివ్ వైబ్ అంతా వస్తుంది ఇక్కడ స్మెల్ వల్ల.
లాస్ట్లో వచ్చేసి మనం ఒకసారి ఒక బాయిల్ రాగానే లాస్ట్లో మార్చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి, then we should garnish with nuts.
అయిపోయిందా?
అవునండి.
అయిపోయింది అంతే, సింపుల్. మిల్లెట్ పాయసం అంటే ఏదో ఎక్కువ ఉంటుంది హడావిడి అనుకున్నాం, కానీ చాలా సింపుల్గా చేసేసారు మీరు.
ఎస్ ఎస్
సో ఆల్మోస్ట్ అయిపోయింది మిల్లెట్ పాయసం. నెక్స్ట్ ఇంకా గార్నిష్ చేయడమే కదండి.
అవునండి.
ఓకే, సో ఇప్పుడు మనం షుగర్తో అయితే మిల్లెట్ పాయసం చేసాం, కానీ ఎవరైనా జాగరీ ప్రిఫర్ చేయాలంటే జాగరీ కూడా ప్రిఫర్ చేయొచ్చు కదా?
జాగరీ అంటే తీసుకోవచ్చండి జాగరీ తోటి. కాకపోతే యాడ్ చేసేటప్పుడు కొంచెం చూసుకోవాలి, వేడిగా ఉన్న పాలలో అంటే విరగడాలు లాంటివి ఉంటుంది, కొంచెం చూసుకుని యాడ్ చేయాలి జాగ్రత్తగా.
ఓకే. ఓ, సో ఆల్మోస్ట్ అయిపోయినట్టుంది కదా?
మిల్లెట్ పాయసం రెడీ అయిపోయిందండి.
యా,
సో యాజ్ డిష్ చేయడం ఒకటే కాదండి, ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి లైక్ ప్రెజెంటేషన్ అగైన్ wow factor అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
అవునా?
సో నా మనం నట్స్ని ఫైనలీ చాప్ చేసేసి ఇలా గార్నిష్కి చేసుకోవాలండి.
ఓకే, పిస్తా కూడానా?
అవునండి.
ఓకే, అది కుక్.
సో ఇవన్నీ యాక్చువల్లీ కాలేజ్లో పిల్లలకండి ఇవి మేము ఇలా చాలా బాగా నేర్పిస్తాము పిల్లలకి. ఎందుకంటే it's as a hotel based if you see presentation is more important అండి particularly.
It looks so yum yum యమ్గా ఉంది,
ఎస్,
చాలా బాగుంది. చాలా వేడిగా కూడా ఉంది. టెంప్ట్ అయిపోయి అలా వేడివేడిగా నోట్లో పెట్టుకుంటే అంతే ఇక సంగతులు. కొంచెం
కొంచెం చల్లదగ్గితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి.
అవును,
ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్న నట్స్
ఘీలో వేయించి పెట్టుకున్న నట్స్ అన్నమాట ఇవన్నీ. సో అవన్నీ ఇట్లా గార్నిష్ చేస్తూ, కొంతమంది ఏంటంటే బాయిల్ అవుతున్న టైంలో కూడా వేస్తారనమాట, కానీ మనం మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత వేస్తున్నాం వెరైటీగా.
వేస్తారండి. ఎస్,
జనరల్లీ కొంతమంది ఆల్రెడీ అంటే కుక్ అయ్యేటప్పుడు పాయసం వేడిగా కుక్ అయ్యేటప్పుడు వేస్తూ ఉంటారు నట్స్ అన్నీ.
అవునండి,
సో ఇక్కడ ఏంటంటే మనం గార్నిష్ చేసిన తర్వాత, I mean serve చేసిన తర్వాత గార్నిష్ చేస్తున్నాం దాన్ని.
అవును.
సో ఇది కొంచెం వెరైటీగా అనిపిస్తుంది, ఎందుకు అలా అంటారు?
It looks and wow factor అండి. యాక్చువల్లీ చూడడానికి ఐఏపీలు అనేది very important for food any dish.
Yeah,
Before you eat by అది కళ్ళతోటి తినడానికి, ఆకర్షించడానికి కళ్ళతో చూసి దాని గురించి అనేసి మనం మీద వేస్తున్నాం.
ఇది మంచి టిప్ కూడా యాక్చువల్లీ. మీరు ఒకసారి చూడొచ్చు, చాలా టెంప్టింగ్ అనిపిస్తుంది. అలా బాయిల్ చేసినప్పుడు వేరేలా ఉంటుంది లుక్, కానీ ఇలా మీరు సర్వ్ చేసిన తర్వాత దాన్ని ఎప్పుడైతే డెకరేటింగ్ వేలో వేశారో చాలా బాగుంది చూడడానికి కూడా. ఘీ కనిపిస్తుంది కాబట్టి కోటింగ్లో it looks so. Finally millet payasam is ready. Taste చేద్దాం ఎలా ఉందో. చాలా చాలా బాగుంది చూడ్డానికైతే, చాలా బాగుంది, అమృతంలా ఉంది యాక్చువల్లీ చెప్పాలంటే. ఎంత అద్భుతంగా ఉందో. జస్ట్ 10 minutes లోపు మనం ఇంత చక్కటి రెసిపీని ప్రిపేర్ చేయొచ్చు అంటే యా, ఇదే live example. Thank you so much అండి, చాలా చాలా బాగుంది.
Thank you అండి.
సో మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. నాకైతే చాలా నచ్చింది, నేను తీసుకెళ్ళిపోతున్నా.
డెఫినెట్లీ అండి.
ఓకే, చూసారు కదా హెల్దీ రెసిపీస్ చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. మరొకసారి ఏబిఎన్ ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇది ఇవాల్టి ABN Indian Kitchen. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching ABN Andhrajyothi.